నా పండు వెన్నెల, పండు వెన్నెల, పండు వెన్నెల పాటుగా నువ్వు సిక్కటి కాదురో. మందిలో కూకుండి ఈలగొట్టకు. నా అందాలములు తెలుగును నలమాలములు. కాకుంటే మీద కూకుండి సీటు కొట్టకు. నా తల్లిదండ్రి తెలుగుతున్నారు మానవులయ్యకు. ఇంటి పిండోల ఎన్నేలుంది, పట్టడు గోళ్ళమంతా ఉంది. అందమంతా వారుతుంది, అత్తమరాత్రి దాటుతుంది. వచ్చి పోర నాదర నాకున్నానంత. రోజు వచ్చే తవ్వలోన వస్తావా అని ఎదురు చూసి. పిలువపోతివి పలకపోతివి నన్ను చూసి మర్రి పోతివి. ఈ మొండి పండు వలగలని కన్నెలకి పెట్టరా. అందారోల లేదు నన్ను అందాగతలు కాదురా. రేపు మాపు గడపకు నన్ను మటి మటికి చంపకు.
నీ ఇంటి దాకా, నీ ఇంటి దాకా.
నీ ఇంటి దాకా వత్తునని పేరు మీద తప్పునా. ఏ అక్కో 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 మనం ఎక్కడ పోదాం అక్కో?
ఎక్కడ చూసినా అక్కో, మరి మొగోళ్ళే ఉన్నారక్కో. మొగోళ్ళంటే అక్కో, నాకు మోపెడు సిగ్గే అక్కో.
ఓ గంగమ్మ, నీ మొగడు వచ్చినట్టుండు.
ఇప్పు కటింగులే అక్కో, నా లొట్ట పైంట్లే అక్కో.
ఇక నువ్వు ఇక్కడ ఉండు, నేను పోతున్నా. నేను పోతున్నా గంగు.
దేవి.
ఏం పుట్టింది నీకు?
అలిగింది, అలిగింది.
అది ముద్దు వారిపోయిందా బాగా?
అలిగింది. ఇక దా. దా, ఇక దా.
ఏమైంది గంగు?
ఏ అలిగింది.
ఆ?
చూడు మరి ఎంత కొంచెం.
మరి ఇంకేం కావాలి?
దేవి, ఏమో చిన్నవేనవే బావా.
ఏ,
మీరు అన్న మాటలు మైక్లో పడుతున్నాయి. ఓ ఎనుకోదు.
దేవి, గాజులు కావాలనా గంగు నీకు?
గాజులు కావాలనా గంగు నీకు, గంగు
నీకు.
గాజులు కావాలనా గంగు నీకు, గంగుబాయి నీకు.
గాజులు కావాలనా గంగు నీకు, గంగుబాయి నీకు.
చీరలు కావాలనా గంగు నీకు, గంగుబాయి నీకు.
చీరలు కావాలనా గంగు నీకు, గంగుబాయి నీకు.
ముక్కెర కావాలనా గంగు నీకు, గంగుబాయి నీకు.
ముక్కలు కావాలనా గంగు నీకు, గంగుబాయి నీకు.
దేవి,
సొమ్ములంటే సొమ్ములెత్త.
ఏం కావాలి? ఎందుకు అలిగినవి? రాక రాక అత్తే గిదేనా ముఖం మార్చుకొని ఉండు. దా.
ఓ మస్కట్ మస్కట్ నుంచి వచ్చేది ఇయ్యాలని.
ఆయన వచ్చి మూడట.
మో దగ్గర
ఆ ముఖం చూస్తలేదు ఈయన దగ్గర. నేను మస్కట్ వేయండి అనుకో, నన్ను దుబాయ్ వేయండి అనుకో, నన్ను ఇరాక్ వేయడం అనుకో, నన్ను సౌదీ వేయడం అనుకో.
రాక రాక మొగడత్త కాక మూత దగ్గర పెట్టినాక మొగడు మొగడు మర్చిపోతే ఆయన ఉంటాడా? అవు, మొగడు వచ్చినప్పుడు కిలో కిలో నవ్వుకుంటూ దగ్గరకు వస్తే మొగడు అనుకుంటాడు.
ఏ నవ్వుకు. నేనే పట్టుకుంటా పోసుకుంటున్నా కానీ ఇంకో ఇంట్లో అయితే పన్నవా సిద్ధరు పన్నావురా నాని? ఏమో నాదే గిట్లుంది, మరి మీ ఇంకెట్లుందో ఏమో.
గంగు,
అయ్యా ఏమిటయ్యా నాదా నాదా, ఏమిటయ్యా నాదా నాదా, ఎందుకు రకంతా నాదా, ఎందుకు వచ్చినావు నాదా, నాకు చెప్పరాదా నాదా?
ఏమో నిగనిగైనా బాగానే నీళ్ళు పడుతున్నాయి ఎండాకాలం.
అయ్యో నాకేం రాని మొగడా మొద్ద ఉన్నాను రాత్రి లేకపోతే తినుడు పండు కైకిల్చుతో వాళ్ళు ఇంతలేరు సిద్ధవ్వ.
ఆ,
మరి నిన్ను పిలిస్తే నా పేరు చెప్పు, ఇద్దరు కలిసిపోదు పెట్టి వేయరా
కోపలట
కోపలక కరువు పైన పొక్కల పైన. అయ్యో ఇక సిరొక్క పొక్కలు అమ్ముకునే వాడు.
రాక రాక దాని మొగడత్త నువ్వు కొంపల పని తోలకపోతాను వాడికి. ఇక నీవు బాలే ఉన్నట్టున్నావు అవ్వ.
ఉండవలసిందని నువ్వు.
ఆహా, ఆయన ఏదో ఆశగా వీడు తోలకపోయినా కథ వచ్చే లాభం జరాగు.
దేవి, ఎందుకు వచ్చిన అనుకున్నావు బామ? నీ యొక్క అక్క పార్వతమ్మ
మంచిగా ఉందా మా అక్క?
ఆరాటం ఆరాటం చూడు ఎంత అయినా.
అగో ఎంతైనా మా అక్క అక్కనే ఉన్నా మంచిది పాపం.
ఆ,
అది యాభై తొందరగా మాట కూడా కొట్టుకున్న బట్టి నా దగ్గరికి వచ్చి నన్ను చేసుకున్నాను కానీ లేకపోతే నేను చేసుకున్నాను, నేను చేసుకున్న లాభం ఏంది? వాళ్ళ అక్కనే ఉంటుంది. ఏ నమ్మకం.
అక్కడ ఉంటున్నావు, ఏం చేయాలి? ఇద్దరు వెళ్ళని ఈయన చూడు అన్నట్టు నా కథ నాకెరక. చేసుకోగా చేసుకున్న పెద్దరికానికి అయితే ఏం చెప్పాలి? దేవి, మీ అక్క పార్వతమ్మ బానే ఉన్నది గాని సంతాన ఫలము కోరుకున్నది.
ఓకే
1,00,000 మంది కొడుకులు, అటకనూరు మంది 125 మంది ఆడపిల్లల ఫలము కోరుకున్నది.
ఇయ్యను
నా దగ్గర బ్యాంకులో పెట్టిన బ్యాలెన్స్ అనుకున్నా, అడగంగానే తీసిస్తాను.
మరి బాగానే మంచి ఇస్తావు కదా.
అందరికి ఇస్తా.
అన్ని రకాల పిల్లల పురుగులు బాగానే ఉన్నాయి.
ఆ పొంగుడు వేరు, ఇట్ట పొంగుడు వేరు. బయట మధ్య పొంగచ్చు. ఆ మాటకే ఉంది, స్నేహితులు అందరికీ చెప్పచ్చు. అవునమ్మా, ఏ గట్ట చేస్తారా, గిట్ట చేయాలి, గట్ట చేయాలంట. మన దగ్గరికి వచ్చే వరకు మంది అందరికి అద్దన్న ఉల్లిగడ్డ కానీ మనకు అద్దనమా? అంతే ఉంటుంది. లెక్క లెక్కలే. మంది మంగళవారం, మన సోమవారం, ఈ సోమవారం కాదు, మళ్ళీ సోమవారం.
ఓకే.
గట్ల దేవి. అయితే నీ అక్కకు ఆ సంతాన ఫలం కోరుకుంటే నీకు ఇత్త అయ్యానంటలేను. ముదముతోటి మూడు వస్తువులు తెమ్మన్నా, పురుగు ముట్టని పుష్పాలు తీసుకురమ్మన్నా, కప్ప ముట్టని గౌతము అంటే కప్పలు లేని నీళ్లు తీసుకురమ్మన్నా, చెడలేని పత్తిని తీసుకురమ్మన్నా. ఇక వీటి కొరకు తిరిగే తిరుగుతుంది. సోనల బాయి పెట్టుకో వరకు కప్పల తయారు చేసిన. ఆ
అంటే అన్ని నువ్వే తయారు చేస్తున్నావా?
చెయ్యాలి కదా.
అన్ని నువ్వు తయారు చేస్తున్నావు, నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు మళ్ళా?
ఏ ఉయ్! ఇదే బీపీ బీపీ పెంచకు నాకు. చెప్పింది వినాలి. చిన్నదాని అంటే ఎంత మంచిగా ఉండాలి. నువ్వు సిటీలో దొరికే సిద్ధ పండు కాదే.
ఎప్పుడు మాట్లాడితే నాకేమో కోపం వస్తుంది, కోపం వస్తుంది. లాగినట్టు నేను.
నేను ఊరిలో సగం మంది ఉన్నారు. నా సారు నాకు మొత్తం నాకు మొత్తం నాకు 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 మొత్తం నా సర్వ గుణమే వచ్చింది.
కాదా? చిన్న భార్య అంటే ప్రేమ ఉండదా? పెద్ద భార్య ఏం పాడుపడ్డదో, పెంట వీధిలో కొబ్బరి పండు కూడా పాడుపడుతుంది అది. దేవి, అయితే నీ యొక్క అక్క పార్వతమ్మ నీళ్ళ జాడలు వస్తున్నది. సోనాల బావి బయటకు నీళ్లు అక్కడ నేను దొరకనీయలేదు. చెరువుల పోతే చెరువుల దొరకనీయలేదు. గంగల బయటికి నా చెల్లి దగ్గర పోతాను వస్తున్నది. నీ అక్క పోయేదాకా నీ అక్కకు మాత్రం సుక్క నీళ్ళు ఎద్దు. నువ్వు నా దిక్కే ఉండాలి.
ఆరు సిద్ధవా ఆరుల వాడలు ఒకటి. ఈయన మా అక్క కాపతచ్చబట్ట నా దగ్గరికి వస్తుంది. ఏ పక్కన నాకేమన్నా ఆపత రాదా?
నీకు నేను లేనా పిచ్చిదానా?
నా
నేను ఉన్నానే మై ఉన్నా. అన్నిటికీ నేను ఉన్నా.
నువ్వు నాకు తెలుసు.
నా అక్కకు ఆపదచ్చబట్ట నా దగ్గరికి వస్తుంది. ఇప్పుడు నేను కాదని ఎల్లగొడతాను. ఎల్లగొడితే రేపకల్లా నాకేమన్నా బాధ కలిగినాడు. ఆడోళ్లకు ఆడోళ్ళకి తెలుసు కాబట్టి నేను వేయినాడు చెల్లే పదన్నాడు నీ దగ్గరికి వస్తే నన్ను ఏం చేసినవోనంటది. ఆ మాట నేను ఎట్లా పడాలే అక్క? ఎందుకంటే ఆడపిల్లకున్న ఆ పక్షులు మూగోనుకున్నది సంతానం మీద. నా అక్క ఎంత బాధపడుకుంటా వస్తున్నదో తప్పక నేనిత్త కాదు ఓ నాదా, తప్పక నేనిత్త కాదు ఓ నాదా. అయ్యో మా యొక్క ఒక్కగయ్యా ఓ నాదో,
నావ్వా నావ్వా నేను మొదలే అనుకున్నా, దానికంటే మొదలు ఇది ఎమోషనల్ అవుతుంది. నా కోడి కాదు, నేనేటి కాదు, నా అక్క పిల్లలు అయిపోయింది, నా పిల్లలు అయిపోయింది అనుకుంటుంది. ఓ పిచ్చి దానా, ఓ నల్లమొక్క దానా, నేను ఎందుకు ఇస్తా లేదనుకున్నావు? పోరగల్లది ఇచ్చింది అనుకో, అది ఎలిసిపోతుంది, అది ఇప్పుడున్నట్టు అప్పటికి ఉండదు. అందుకని పోరగాళ్ళు పుట్టకపోతేనే నిండు నూరేళ్ళు ఎంతో అందంగా ఉంటది. నువ్వు గట్టే ఉంటావు, నేను గిట్టే ఉంటా, ఎప్పటికీ తిప్పలు మనకు ఉండద్దు. పోరగాళ్ళు చల్లగుండా, పోరగాళ్ళు అయ్యాక కావాలి కావాలి. లగ్గమైన వారికి 3 నెలలే ఉంటది, తృప్తితోటి ఉంటాడు. 3 నెలలు పోయి 4వ నెల పడ్డదా ఇక దవాఖాన గుడుకుంటే సిద్దిపేట రమాదేవి కామారెడ్డి కాడ మంచిగా ఉందంటే ఆడికి అటో ఇటో కిందకో మీదకో కన్సీవ్ అయింది అనుకో, ఇక సంబరం. దోస్తులు అత్తరు, దావతేదిరా దావతేదిరా, ఈ నివాణి ముసలి పెట్టే వరకు 4 నెలలు పడక ముందు ముసలు ఏం చేస్తారు? పోడా తొలుసూరు కొడుకు ఇచ్చోళ్ళం కావాలి, బిడ్డ పుడితే మళ్ళీ ఒకటి అనుమానం, ఎక్కడికన్నా పోయి మగ పోరడు పుట్టాడు మందు కామారెడ్డి కాడ పోతారో ఎడ పోతారో తెలుసుకోరా, ఊపరి పేరు కాడ పైన అయినా పోతారు పోదాం పారా, ఇటు పోతాం అటు పోతాం అవ్వా, ఈ చెప్పుట్లో మన వాడ పోదామా అయిపోయినామా ఏమో మందు తాగుతా ఆయన తున్న చూసిపోతే ఎట్లా? ఈ ఇంట్లో వీడు డిస్కషన్ చేసేవారు కదా 4 నెలల పొద్దు అవుతుంది, మళ్ళా ముసలి పొద్దు కాదు ఓ పోడా 3 నెలల సందుకు తాగుతున్న పని చేస్తాడు, 4 నెలలు అయితే పని చేయదట్టు ఎతరా పోవన్నా అత్త అని మందు కాడికి పోయేవారు కదా, ఆ మందు తాగిపించుకొని వచ్చేవారు కదా, అది ఎట్లా ఉంటే తెలియదు, అది దవాఖానలో అయితే తెలియదు. సర్కారు దవాఖానలో కొంత పోతే కిట్ వస్తుందట, మంచిగా 30,000 రూపాయలు వస్తాయట, కాను పలక సుల్కంగా అవుతుందట. ఓ పోడా మొన్న ఇంటి ముంగటోళ్ళు గట్టిన పైసల ముఖం చూడక ఏదో కాపాయం చేస్తామని పోయిన కర్మానికి వారి ఇంకా టైం కాలే ఇంకా టైం కాలే మూడొత్తులు చేసిరట, ఆయన కడుపులో పిండం చచ్చిపోయిందట. మనకేమన్నా అయితే తొలుసూరు కొడుకు వారి మనకి ఎకరం అమ్మిన మంచిదేరా అని వీళ్ళు అంటారు. అనేవారి కల్లా ప్రైవేట్ దవాఖానలో పోతే వాళ్ళు ఏం చెప్తారు, పిండం అడ్డం తిరిగింది ఎట్లా ఏమో మాకే అర్థమైతే పెద్ద మేడం రమ్మని ఫోన్ చేసిన మీటింగ్లు ఉంది, పెద్ద మేడం వచ్చేవారి కల్లా 1,00,000 రూపాయలు తయారు చేసుకో, అవని బాధ్యత 1,00,000 తీసుకొస్తాం వాడి దగ్గర పోతాము. కొడుకు గిట్ల పుట్టిందనుకో ఇక వీళ్ళ సంభ్రమం చల్లగుండా ఆడోళ్ళది మొదలే అలక గుణం నీ అక్కది ఎక్కడో గట్టే ఉంటది అలగును, నా కొడుకు పుట్టిండు నాకు మనవడు పుట్టిండు నాకు మనవడు పుట్టిండని సంబరపడతారు. ఈ ఎపురాన్ని ఇద్దరు గుసగుసలాడుకుంటారు, ఒకరు ఒకరు చూసుకుంటారు, నీ బిడ్డ నువ్వు చూసుకో నా బిడ్డ నేను చూసుకో, వీళ్ళ సంభ్రమం మీద వీళ్ళు ఉంటారు. ఒకవేళ గిట్లా ఆడి వీళ్ళ పుట్టింది అనుకో ఈ ఎపురాలు ముఖం ఇది ఇటే పెడుతుంది అది అటే పెడుతుంది. ఇక చేసుకున్నోడు గిట్ల నా భార్య కొడుకు పుట్టిన బిడ్డ పుట్టినా గిట్ల అవ్వా ఎవరు పుట్టిండ్రే పొద్దుకి వస్తారు, పొద్దుగాలు ఎత్తారు, ఇంత మంజన ఫోటో ఇంత బొగ్గు ఆయన ఏదో దిక్కుమాల ఇంత నోరైనా కడుక్కోవాలి కదా టిఫిన్ చేయాలంటే. పండు తోముకుంటుంటే కొడుకా బిడ్డనంటే ఆడిదే ఇక అదే మగపిల్లగాడు పుట్టిండు అనుకో, మనవడు వచ్చిందన్న సంబరం వేరే ఉంటది. ఈ కొడుకులతో ఎందుకు, బిడ్డలతో ఎందుకు, ఎప్పటికీ గిట్టే ఉండాలి. ఇతరాలు మొగలు వింటున్నాం అనుకో సైలెన్స్ ఉంటది, ఏ లొల్లు ఉండదు మనకు.
ఏ రెండు ఉన్నది.
నేను అని నీ అక్కకు నేను ఇస్తలేనంటే నువ్వు అర్థం చేసుకుంటలేవు. నా అక్క పిల్లలైతుంది, నా పిల్లలైతుంది, నీ అక్క మీద నీకు బాగానే కొట్టుకుంటుంది ప్రేమ, గాని నీ మీద నీ అక్కకు ప్రేమ ఉన్నదాయే.
అవు, మా అక్కకు నా మీద ఎట్లయినా ప్రేమ ఉంటది.
లోన లోటారం మీద మిటారం నీ అక్కకు.
మా అక్క మంచిదిలా చూసావా? మా అక్క మంచిది, మంచిది అంటే మంచిది.
మీ అక్క మంచితనం మీదికి తెలియదు, లోపల నీకు తెలియదు. నీ మీదికి చూడ కడుపుల కత్తులు పెట్టుకొని నోట బెల్లాలు పెట్టుకొని చెల్లే చెల్లె అని కానీ నువ్వు పొంగిపోతున్నావు. కానీ ఈనాటి ముచ్చట కాదు, వెనకటికి ఒక్కసారి వెనకకు మరి చూసుకో.
ఏంటి
ఎప్పటికప్పుడు అట్లా మర్చిపోద్దు, గట్ల మతి మరుపు ఉండొద్దు. నీకు నాకు లగ్గమై ఈనాడు అవుతుంది. అట్టి చేపలు అమ్మిందానా, కొర్రమట్టలు అమ్మిందానా, కౌసునా సౌతి నీసు వాడలకెళ్ళొచ్చినవు, నీసునా సౌతి కౌసు వాడలకెళ్ళొచ్చినవు, కౌసు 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 ఉన్నదే నువ్వు వత్తనే ఆడకట్టంత గబ్బు వాసన వస్తుంది, చేపల వాసన. పెద్ద పేరు నాడబెట్టింది ఆనాడు. ఎక్కెక్కి ఎత్తే నా తువాల తడిసింది నీ కన్నీళ్లు తుడితే. ఆనాడు అన్ని నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోతాను. నా గుండెల కలుక్కు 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 అంటుంది. నా కన్ను గీడు గీడ.
నిజంగా అన్నదుల్లా మొట్టనం మిందాన మోటు నా సౌతి, పరకలం మిందాన పాడు నా సౌతి, జలనం మిందాన జట్ట నా సౌతి.
అయితే నా కొరక చెడ్డదాని అయినావు, నా కొరక పాడుదాని అయినావు, నా కొరకే గట్ల అయిపోయినావు.
ఇంకా ఒక్కగల మోట బాల పొట్ట కూడుకున్నవే, గడ్డ కూడుకున్నవే నువ్వు.
మనం ఎడగుండేమే మరి అంటే ఆడికి లేదు, ఒకటా రెండా?
సోమవారం బయట ఇవన్నీ ఒక్కటికి రెండు, రెంటికి నాలుగు, నాలుగు ఎనిమిది చెప్పుతున్నాడు. అలనాటి మాట మర్చిపోయినా గంగదేవి. ఇయ్యనని కాదు నీ అక్కకు ఒక్క కొడుకు నడుగుతే ఇత్తు, ఒక్క బిడ్డ నడుగుతే ఇత్తు, కోటి వేల మంది కొడుకులు 125 మంది బిడ్డ నేను ఎట్లయ్యాలి? అందుకని బామా తట్టేడు సముద్ర సంకల పెట్టుకుని పాతాళ లోకములుండు. నీ అక్క వచ్చ నీళ్ళ కాని ఇంత మాట వరకు ఎనుకడి అన్ని ఏర్పడలకు గంగా మనసు మారుతుందే అమ్మా. అలనాడు నాతోటి అనరాని మాటలు నన్నన్నది. నేను తాను వేయరాట 3 రోజుల దాకా ముగ్గే కనుక నాటలేదు అన్నది. చిన్నవన్నది అన్నది. గసంటి దానికి నేనేమి నిల్లిట్టెత్తనాదా నేను వైరమ్మన్నది. సట్టేడు సముద్రాలు సంకల పెట్టుకొని పాతాళ లోకము గంగగూడు నా వంద ఉన్నదో రమా, ఎల్లిగూడు నా వంద ఉన్నదో రమో రామా.
అయ్యో రమ రామ రామ.
వారి మధ్య రామ రాణి రామ బాల రాజ రామ.
జరామ దేవత ఉన్నారమ్మా జరామ.
ఎన్ని సత్తాలు గంగ సత్తం గంగ లోపల పోతే.